సుపరిచితురాలుని. మా అమ్మమ్మ ఇదే గుళ్ళో నాట్యమాడింది, మా అమ్మ ఇదే గుళ్ళో నాట్యమాడింది, నేను ఇదే గుళ్ళో నాట్యం ఆడతాను. ఇప్పటికీ నాకు నాట్యం ఆడే శక్తి సత్తా ఉన్నప్పటికీ గుళ్ళో బండలు పగులుతాయని రాళ్ళ వెంకటేశ్వర్లు గారు వారు వద్దంటున్నారు. అందుకే నాలో ఉన్న విద్యనంతా మా అమ్మాయికి నేర్పించాను. మా పెద్దమ్మాయి చింతామణి అన్న ఆషామాషి కాదు, గొప్ప నర్తకి. ప్రేక్షక మహాశైలారా, ఇంతవరకు నన్ను ఆశీర్వదించినట్లుగానే నా కుమార్తె నాట్య ప్రదర్శన కూడా చూసి తన్ను కూడా ఆశీర్వదిస్తారని మీ అందరి ముందు ప్రవేశపెడుతున్నాను వినయపూర్వకంగా. అమ్మా, స్వామికి నమస్కరించి ఎందరో మహానుభావులు వేంచేశారు, వారందరికీ నమస్కరించి నీ నాట్య ప్రదర్శన గావించు తల్లి.
ఆంగికం భువనం యస్య వాచికం సర్వవాంగ్మయం ఆహార్యో చౌరతారారి త్వం వందే సాత్వికం శివం త్వం వందే సాత్వికం శివం. పిలచి పిలచి చాలా అలసిపోయింది గాని ప్రియమారని పాల వినగని మురళి వినిపించనేల కనగని మోము కనిపించనేల. జాగేలా చేసేవు స్వామి, జాగేలా చేసేవు స్వామి ఒకసారి.
సుందరకార మదిని నువ్వేడెద మారా సుందరకార.
రాధా కష్టభరితంబు బహుళ దుఃఖప్రదం సారరహితంబునైనా సంసారమందు భార్యజను స్వర్గమొకటి కల్పనము చేసే, భార్యజను స్వర్గమొకటి కల్పనము చేసే పురుషుల నిమిత్తము,
నాదా అటులనా?
పురుషుల నిమిత్తము భార్యను స్వర్గమొకటి కల్పనము చేసే. పురాణ పురుషుండు కానీ అనుకూలవతి కాని ఎడల ఆ భార్యయే ప్రత్యక్ష నరకమని కూడా చెప్పవచ్చును.
కానీ కానీ ఎడలా అటులను నాదా?
కాలు పెట్టినతో రాధ, కాలు పెట్టినతోనే కాంతుని మెడ విరిచి
ఆ నాదా అటులనా?
నిండు సంసారము రెండు చేసే
అయ్యయ్యో,
తన మగడు ఎంతటి ఆర్జన పరుడైనా, తన మగడు ఎంతటి ఆర్జన పరుడైనా పొరుగు పుల్లమ్మ కాపురము మెచ్చ. వ్యాపారం అంత ప్రత్యేకముగా నా మీద విడిచిపెట్టి విశ్రాంతి తీసుకొని నిశ్చయించుకున్నారు. అందరు ముంజము ఉర్జమున్నందున శీఘ్రముగా రమ్మని ఆజ్ఞాపించినారు.
అది మీకు మిక్కిలి భారమై ఉన్నది కదా మిత్రమా?
నాకును అదే భయము గలదు మిత్రమా, కానీ తండ్రి గారికి విశ్రాంతి కలిగించు నిమిత్తము తలయొగ్గదలుచుకున్నాను. ప్రాయము వచ్చినంత ప్రాయము వచ్చినంత గృహ భారము మూపునదాల్చి తండ్రికి హాయిగా కూరుచుండుటకు అనుకలాగమసారనిత నిరత భక్త గుణ సోదే నిరత భక్త గుణ సోదే త్రిత జన మోక్ష ప్రసాద్ త్రిత జన మోక్ష ప్రసాద్ హరే చక్రధరే పాప హరే శుభకరే హరే చక్రధరే పాప హరే శుభకరే.
చిన్ని కృష్ణయ్య కనిపించడే.
నన్ను చూసి కనబడతావా? నీకే
అయ్యో అయ్యో అయ్యో, అమ్మా అమ్మా అమ్మా, ఎవరు మీరే పొద్దున్న ఎలా అరుస్తున్నావు?
అమ్మా, నేను అలా వీధిలోంచి వస్తున్నానా?
అవును,
నన్ను చూచి ముండా కొడుకు ఇంతంత లేడే, నన్ను చూచి కన్ను కొట్టి చింతామణి చిర్రు చిత్ర పర్రు శ్రీహరి బర్రు అంటాడు.
ఏమన్నాడే?
వాడి పర్రు, వాడి తాత పర్రు.
అమ్మా అమ్మా అమ్మా, వాళ్ళతో మనకెందుకే?
ఏమ్మా?
ఈ ఊరి వాళ్ళు అసలే రౌడీలమ్మా.
ఓ అబ్బో, ఈ అమ్మనగల్లు ఊరు వాళ్ళు పెద్ద రౌడీలు అంటావు. ఎంతకంటే పెద్ద పెద్ద రౌడీలే నా మంచం కొడి చంటి అవతల పడేసా. తెలిసిందా నా సంగతి?
అవునా అమ్మా?
అమ్మా ఏం చేస్తున్నావే?
అమ్మా, కృష్ణ పరమాత్మని తలుచుకుంటూ ఆడుకుంటూ పాడుకుంటున్నానమ్మా.
తలుచుకుంటూ చక్కగా ఆడుకుంటున్నావమ్మా, చక్కగా పాడుకుంటున్నావమ్మా.
అవునమ్మా, అవునే.
అస్తమానం కృష్ణారామ కృష్ణారామే కానీ నా మాట నీకు ఇంత నాటుకున్నదేమి?
ఏ మాటమ్మా?
ఏ మాటమ్మా, దీనికి రోజు చెప్పాలి. పొట్లకాయకు బొచ్చు పురుగు పట్టాడు పెట్టాడే ముండా కొడుకు. ఆ భవానీ శంకరాన్ని ఇంతటితో ఇచ్చివేయాలని ఎన్నిసార్లు చెప్పానమ్మా.
నిజమేనమ్మా, కానీ అంత సొమ్ము పెట్టిన వారిని ఊరికి ఆవులకు బొమ్మలు లేక చూచుచున్నానమ్మా.
అమ్మా ఎంత సొమ్ము పెట్టాడమ్మా, మన జీవితాంతం సరిపడే సొమ్ము పెట్టాడా తల్లి?
చెప్పమనేది అమ్మా.
చెప్పమ్మా.
వగలును వలపును వర్షించి తొలినాడే అమ్మా, వగలును వలపును వర్షించి తొలినాడే తిరుగని పిచ్చి ఎక్కించినాను
తొలినాడే అమ్మి, సాయంకాలం అబ్రహాం గారు వస్తే ఈ కొంగు ఇలా అన్న 3 ఎకరాలు అమ్మాడమ్మా.
అమ్మా. వచ్చిన నెలలోనే అమ్మా వచ్చిన ధనాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయ
నన్నులోనే చేస్తారమ్మా. త్రాగుడు కోసమో ప్యాకెట్ కోసమో అమ్ముతారు కానీ మన కోసం
అతడొస్తున్నట్లు అతని కడగొన ద్రవ్యమెట్లు మనకు దక్కునమ్మా.
ఈ శ్రీరంగ నీతులే, ఈ శ్రీరంగ నీతులే నిన్ను చేర్చున్నవి. నీకున్న అందమునకు, నీకున్న చందమునకు ఈ కాస్త లోటు లేకపోతే లక్ష లక్షలు గడించవమ్మా. అమ్మా, చిత్రం చూస్తే చిన్నపిల్ల, నేనా వయసు అయిపోయాను.
అమ్మా
ఆ జరగట్లేవో పిల్లల మీద వేసుకొని ఆడిస్తే ఈ పాటికి లక్షలు గడించమంటే.
పోమ్మా.
అయినా సానితనం అంటే ఇలా చేస్తారమ్మా?
ఎలా చేస్తారే?
సానితనం అంటే విత్తమున్నంత వరకు నెవిటుని మారమ్మా. వాసుదేవమూర్తి గారి కుమారులమ్మ, విడవమంగళమూర్తి గారు.
అమ్మా మరి వారు చాలా అందంగా ఉన్నారు కదే.
అమ్మా, ఆస్తి పరులు కూడా తల్లి. అమ్మి, నీ కన్ను కాస్త అటు మరల్చావే అనుకో, మన ఇంట కాసుల పంట పండు తల్లి. అమ్మా, కాలాతీతం అవుతుంది, వెళదామా?
అమ్మా అలాగేనమ్మా.
వెళ్ళొస్తా నాయనలారా, చక్కగా వాయించారు బాబు.
వెల్లు విరిసిన జీవిత నౌకల పయనించుటయే సంసారం. వెల్లు విరిసిన జీవిత నౌకల పయనించుటయే సంసారం. పతి సేవయే సతీ జీవనం. పతి సేవయే సతీ జీవనం.